కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామ పంచాయతీ పరిధిలో కృషి అమృత గో ఆధారిత వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి సిద్ధం గోమూత్రం, వేప పిండి, ఎటువంటి రసాయనాలు ఎరువులు వాడకుండా వ్యవసాయం, నూతన వరి వంగడాలు నారముడి పోసి ఈరోజు సుమారు ఐదు ఎకరాల పొలంలో రైతు ధూళిపూడి వెంకటరమణ సత్తిపండు అనే రైతులు గ్రామంలో ప్రకృతి వ్యవసాయం సాగు చేస్తున్నారు. గత సంవత్సరం ప్రారంభించిన దానికంటే ఈ సంవత్సరం అధిక దిగుబడి వచ్చేలా పరిసర ప్రాంత రైతులకు మెలకువలు, సాగు విధానం తెలియజేస్తున్నామని స్థానిక పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు.
అయ్యో ఈ రోజు నీ మన్నయ్య మనిషికి మారుమానం ఉంది కానీ మాటకి మారుమానం లేదు. కంగారే పడకన్నా లంగారే తెగుతాదా, కంగారే పడకన్నా లంగారు తెగుతాదా. జయరామ జయరామ శృంగారే రామయ్య, జయరామ జయరామ శృంగారి రామయ్య. అయ్యో అయ్యో
పొలంలో.
కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పీమల్లవరం పంచాయతీ కృషి అమృత్ గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రం ద్వారా మన దేశీ విత్తనాలు పూర్వం ఏ అయితే వాడేవారో రైతులు అందరూ కూడా ఆ విత్తనాలని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక ఐదు ఎకరాలు కంఫర్ట్ బ్లాక్ తీసుకుని దాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా దేశీ విత్తనాలు అయినటువంటి కుజీ పటాలియా, బహురూపి, రత్నచోడి, రక్తశాలి, బర్మా బ్లాక్ ఈ విధమైన దేశీ విత్తనాలన్నీ కూడా ఆకుమల్లి వేయడం, ఆకుమన్ని వేల తీయించడం, ఆకు తీసిన తర్వాత ఆకునేమో మళ్ళీ నార శుద్ధి చేసి వేల ఊడుపులు ఊడిపించడం జరుగుతుంది. ఇది దేశీ విత్తనాల యొక్క ప్రాముఖ్యత ఇప్పుడు రాబోయే తరాలకు ఎవరికి కూడా తెలియట్లేదు. ఎందుచేతంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతుంది. డెబ్బై సంవత్సరాలకే మొత్తం భూ వ్యవస్థని, గో వ్యవస్థని కూడా మన తరం అంతా కూడా సర్వనాశనం చేస్తున్నాం. మనం గతంలో అయితే భూమిమాతను ప్రేమించేవాళ్ళం, గోమాతను ప్రేమించేవాళ్ళం. ఇప్పుడు భూమికి మనం అంతా కూడా భారంగానే తయారు. ఎందుచేతంటే భూమిలో ఒక ధాన్యం గింజ మనం నాటినట్లయితే అది కొన్ని వందల గింజలు ఇస్తూ ఉంటుంది. సో ఈ యొక్క సైట్లు విజిట్ చేసి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ప్రా ఉద్దేశంతోనే ఈ యొక్క ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. మనం చేసి అన్నీ కూడా గోవు మూత్రము, గోవు పేడతోనే ఈ అన్ని యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. పంటలో కూడా మనం అన్నీ కూడా ద్రవజీవామృతం, ఘనజీవామృతం అన్నీ పారిస్తూ ఉంటాం. ఎటువంటి రసాయనాలు వాడం. మనకు అవసరమైనన్ని కూడా కషాయాలు తయారు చేసుకునే ఈ యొక్క పంటను అభివృద్ధి చేస్తూ ఉంటాం. కాబట్టి మనం విషం లేని ధాన్యాన్ని పండిస్తాం. దానివల్ల వచ్చే బియ్యం కూడా ఆరోగ్యకరంగా ఉంటాయి.
బాగుంటుంది,
మనం పండించే బియ్యాలు కుజీపటాలే ఉందనుకోండి, నూట పది రోజులు పంట.
బాగుంటుంది.
అది నూట పది రోజులు అయిపోయిన తర్వాత వచ్చిన ధాన్యాన్ని ఆరు నెలల పాటు నిలవ ఉంచి, నిలవ ఉంచిన తర్వాత ఒక పట్టుతోనే ఆడించేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న షుగర్ పేషెంట్లు ఎవరన్నా కూడా ఈ బియ్యం తిన్నట్లయితే దానికి షుగర్లు అన్నీ తగ్గుతూ ఉంటాయి.
కరెక్ట్.
అలాగే బర్మా బ్లాక్ అని ఒక నల్లధాన్యం ఉంది. ఆ నల్లధాన్యం తినడం వల్ల ఏంటంటే మన క్యాన్సర్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. కిమో చేయించుకున్నా కూడా వాళ్ళకి నీరసాలు అయ్యి అనిపించవు. దాన్ని కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే రక్తశాలి అని ఎరుపు బియ్యాన్ని కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఉపయోగించడం వల్ల మహిళల్లో ఉన్న రక్తహీనత అంతా తగ్గి దానికి మహిళలందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ఇంకో రకం మైసూరు మల్లిక అని ఉంది. చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా ఆ మైసూరు మల్లిక బియ్యం తినడం వల్ల వాళ్ళ యొక్క మ్యాన్ మైండ్లో ఉన్న పవర్ అంతా పెరుగుతూ ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంటుంది, ఆలోచన విధానం మారుతుంది. పిల్లలు కూడా ఆ యొక్క బియ్యాన్ని తినడం వల్ల ఆ విధానం ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ఇంప్లిమెంట్ చేస్తూ ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మన యొక్క ఆవశ్యకతను కూడా తెలియజేయాలి.